హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనమైతే ఎన్నో ఏళ్ల చరిత్ర గల దేవతలే దిగి వచ్చి కట్టిన గుడి గురించి అయితే తెలుసుకుందాం. దీని గురించి వివరంగా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ గుడి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ కోడూరు మండలంలోని hamsaladevi అనే ఊరిలో అయితే ఉంది. దీనిని దివిసీమ అని కూడా పిలుస్తారు. avani gadda నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గుడి ఉంటుంది. ఇక్కడ ప్రసిద్ధిగాంచిన దేవుడు శ్రీ వేణుగోపాల స్వామి, అలాగే లక్ష్మీ నరసింహస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారైతే ఉన్నారండి. ఇక్కడ ఆలయ చరిత్ర వచ్చేసి, పూర్వం జరాసంధుడు అనే రాజు ఒకరు ఉండేవారు. అతడు ఒక దుష్టుడు, కాకి రూపంలో తిరుగుతూ ఉండేవాడు. అనుకోకుండా ఒకరోజు సముద్ర తీరానికి వెళ్ళి స్నానం ఆడి లేచేసరికి కాకి రూపంపై హంస రూపం ధరించాడు. అందువల్ల ఇక్కడ హంసల దీవి అనే పిలువబడింది. ఒకానొక రోజు దేవతలే దిగి వచ్చి ఈ గుడిని సగం వరకు కట్టారట. సగం కట్టిన తర్వాత తెల్లవారేటప్పుడు కోడి కూత విని జనాలు వస్తారని చెప్పి గోపురం కట్టకుండా గుడిని వదిలేసి వెళ్ళారని ఇక్కడ వారు చెప్తుంటారు. ఈ గుడి లోపల పర్ణకాయ చెట్లు అయితే ఉంటుంది. పర్ణకాయ చెట్టు అనేది కృష్ణుడికి చాలా ఇష్టమైన చెట్టు. కృష్ణుడు ఎప్పుడు ఆ చెట్టు పైన ఎక్కి ఉండేవాడట. వీళ్ళు గుడి కట్టిన తర్వాత శ్రీ వేణుగోపాల స్వామిని అయితే ఇక్కడ కొలువు చేసి వెళ్ళారు. ఇక్కడ చాలా మంది భక్తుల నమ్మకం ఏమిటంటే, ఇక్కడ గుడిలో స్నానం చేసి ఆ తర్వాత ఇక్కడ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న హంసల దీవి అనే సముద్రం, దీని పేరు సాగర సంగమం అనేది కూడా పిలుస్తారు. అక్కడికి వెళ్ళి సముద్ర స్నానం చేసి ఒకరోజు దేవుడి దగ్గర నిద్ర చేస్తే మంచి జరుగుతుందని చాలా మంది నమ్మకం. పిల్లలు లేని వాళ్ళు కూడా సముద్ర స్నానం ఆచరించి ఒకరోజు దేవుడి దగ్గర నిద్ర చేస్తారు. అండి, మీకోసం అయితే గుడిని మొత్తం వీడియో అయితే ఇలా తీశానండి. చుట్టూ శిల్పాలతో చెక్కినవి, అలాగే కవుల గురించి అన్ని రాసి ఉన్నారు. మీకు వీలైతే చదువుకోవడానికి ట్రై చేయండి. నాగబంధనం చూడండి. ఇప్పుడైతే మనం గుడి లోపలికైతే వెళ్దాం రండి. ఇక్కడైతే గుడిలో వీడియో అయితే తీయకూడదంటండి, మనకైతే తెలియదు. ఫస్ట్ అయితే వీడియో తీసిన తర్వాత వాళ్ళు తీయకూడదని చెప్పారు. ఇదిగో చూడండి, గుడి యొక్క లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. ఇలా ఇక్కడ నుంచి గుడి లోపలికి వెళ్ళినాక ఎదురుగా వెళ్ళగానే అమ్మవారు శ్రీ వేణుగోపాల స్వామి అమ్మవార్లు అయితే ఎదురుగా దర్శనమిస్తారు. సైడ్ గరుడ వాహనం అయితే ఉంటుంది.
ఇక్కడ పూజారి గారు అయితే ఉంటారు. మన గోత్రనామాలు చదివి పూజ చేస్తారు. వీడియో అంతా తీసిన తర్వాత తీయకూడదని చెప్పారండి దేవుణ్ణి, అందుకే సరిగా చూపించలేకపోతున్నా. ఒకసారి వెనక్కి పెట్టుకొని చూడండి మళ్ళీ కావాలంటే. కొద్దిగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ వీడియో తీయొద్దన్నారు కాబట్టి. అదిగోండి వేణుగోపాల స్వామి అమ్మవార్లు. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ నెక్స్ట్ అయితే కలుద్దామండి. అలాగే hamsaladevi అండ్ బాపట్ల బీచ్ అన్ని వీడియోలు అయితే త్వరగా తర్వాత వస్తాయండి. Thank you for watching అండి.